రష్యాలోని భూభాగాలపై తాము అందిస్తున్న దీర్ఘశ్రేణి క్షిపణులతో దాడి చేసేందుకు ఉక్రెయిన్కు అమెరికా అనుమతివ్వడం ఆందోళన రేకెత్తిస్తోంది. అగ్రరాజ్య నిర్ణయం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని రష్యా పార్లమెంటులోని ఎగువ సభ సభ్యుడు వ్లాదిమిర్ బాజరోవ్ వ్యాఖ్యానించారు. బైడెన్ మంటపై చమురు చల్లుతున్నారని రష్యా అధ్యక్ష కార్యాలయం పేర్కొంది. అమెరికా తయారీ దీర్ఘశ్రేణి క్షిపణులను తమ భూభాగాలపై ఉక్రెయిన్ ప్రయోగిస్తే అది తమపై అమెరికా దాడి చేసినట్లుగానే పరిగణిస్తామని రష్యా తేల్చి చెప్పింది. ఉక్రెయిన్ ఇప్పటివరకు తమ భూభాగంలో రష్యా ఆక్రమించుకున్న ప్రాంతాలపై మాత్రమే అమెరికా అందించిన స్వల్పశ్రేణి క్షిపణులతో దాడులు చేస్తోంది.
రష్యా ఉక్రెయిన్ యుద్ధగతిని మార్చేలా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉక్రెయిన్కు తాము అందిస్తోన్న దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యా భూభాగంపై దాడికి వినియోగించుకునేందుకు ఆ దేశానికి అనుమతిస్తున్నట్లు ప్రకటించారు. 2 నెలల్లో అమెరికా నూతన అధ్యక్షునిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టనున్న వేళ ఈ నిర్ణయం వెలువడటం గమనార్హం. ఉక్రెయిన్తో పోరులో ఉత్తర కొరియాకు చెందిన సైనికులను రష్యా వినియోగించుకుంటోందన్న వార్తల నేపథ్యంలో అమెరికా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. రష్యాలోని భూభాగాలపై దీర్ఘశ్రేణి క్షిపణులతో దాడి చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కొన్ని నెలలుగా అమెరికాను అభ్యర్థిస్తున్నారు. అమెరికా తాజా నిర్ణయం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని రష్యా పార్లమెంట్లోని ఎగువ సభ సభ్యుడు వ్లాదిమిర్ జాబరోవ్ వ్యాఖ్యానించారు. అటు రష్యా అధ్యక్ష కార్యాలయం కూడా అమెరికా నిర్ణయంపై స్పందించింది. మంటపై బైడెన్ చమురు చల్లుతున్నారని రష్యా అధ్యక్ష కార్యాలయం పేర్కొంది. అమెరికా తయారీ దీర్ఘశ్రేణి క్షిపణులను తమ భూభాగాలపై ఉక్రెయిన్ ప్రయోగిస్తే దాన్ని తమపై అమెరికా చేసిన దాడిగానే పరిగణిస్తామని రష్యా హెచ్చరించింది. ఉక్రెయిన్ ఇప్పటి వరకు తమ భూభాగంలో రష్యా ఆక్రమించుకున్న ప్రాంతాలపై అమెరికా అందిస్తోన్న క్షిపణులతో దాడులు చేస్తోంది. అమెరికా తాజా నిర్ణయంతో రష్యాపైకి దీర్ఘశ్రేణి క్షిపణులతో దాడి చేసేందుకు ఉక్రెయిన్కు అవకాశం దక్కింది. అమెరికా అందిస్తోన్న ఆర్మీ టాక్టికల్ మిజైల్ సిస్టంతో 300 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ధ్వంసం చేయొచ్చు. ఉక్రెయిన్ వీటితోనే రష్యాలోని సైనిక స్థావరాలను, ఆయుధ భాండాగారాలను, మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకునే అవకాశం ఉందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. అమెరికా నిర్ణయంతో బ్రిటన్, ఫ్రాన్స్ కూడా తమ దీర్ఘశ్రేణి క్షిపణులైన స్ట్రామ్ షాడోలను వినియోగించుకునేందుకు ఉక్రెయిన్కు అనుమతిచ్చే అవకాశం ఉందని తెలిపింది. అయితే జర్మనీ మాత్రం తమ విధానంలో ఎలాంటి మార్పు లేదని తెలిపింది. ఉక్రెయిన్కు దీర్ఘశ్రేణి క్షిపణులను సరఫరా చెయ్యబోనని వెల్లడించింది. అమెరికా నూతన అధ్యక్షునిగా 2 నెలల్లో డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించనున్నారు. అమెరికా నిధుల్ని బయట దేశాల్లో యుద్ధాల పేరిట ఖర్చు చేయడాన్ని ఆయన ఎప్పటినుంచో తప్పుపడుతున్నారు. తాను అధికారంలోకి వచ్చాక ఉక్రెయిన్కు నిధులు, ఆయుధ సాయాన్ని నిలిపివేస్తానని ఎన్నికల ప్రచారంలో ప్రకటించారు. ట్రంప్ గత వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకుంటే బైడెన్ తాజా నిర్ణయాన్ని ఆయన వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. అమెరికా ఇప్పటి వరకు ఉక్రెయిన్కు $60 బిలియన్ విలువ చేసే ఆయుధాలు, పరికరాలను సరఫరా చేసింది. తర్వాత స్థానాల్లో జర్మనీ, బ్రిటన్ దేశాలు ఉన్నాయి.
అమెరికా నిర్ణయంపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇంకా అధికారికంగా స్పందించలేదు. రష్యాపై దీర్ఘశ్రేణి ఆయుధాల వినియోగాన్ని పశ్చిమ దేశాలు అంగీకరిస్తే నాటో, అమెరికా, ఐరోపా దేశాలు నేరుగా యుద్ధంలో పాల్గొన్నట్లుగానే భావిస్తామని గతంలో పుతిన్ వ్యాఖ్యానించారు. నాటో సైనిక, సాయుధ సంపత్తిని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తామని తెలిపారు. ఇప్పటికే రష్యా తన అణు విధానాన్ని సవరించింది. పశ్చిమ దేశాలు నేరుగా దాడి చేస్తే అణ్వాయుధాలు వాడటానికి నూతన విధానం వీలు కల్పిస్తుంది.